మనం గేయాన్ని అభినయిస్తూ పాడడం జరిగింది కదా. తర్వాత పాఠం చిత్రంలో ఏమున్నాయో చూసాము. ఓకే, తర్వాత మీకు తెలిసిన పూల పేర్లు చెప్పండి. పూల పేర్లు చెప్ప.
గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు,
గులాబీ, బంతి పూలు, ఇంకా చామంతి పూలు, ఇంకా ఇంకా జాజి పూలు, ఇంకా మల్లె పూలు, ఇంకా
జాజి పువ్వులు, మల్లె పువ్వులు, చామంతి పువ్వులు,
చామంతి పూలు, ఇంకా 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 పూల పేర్లు, మందార పువ్వులు.
మందార పువ్వులు,
ఓకే, అలా మీకు తెలిసిన పూల పేర్లు ఇది చూడండి. ఇక్కడ కింద చిత్రం చూడండి. ఓకే, మాట్లాడండి. ఇక్కడ చిత్రంలో ఏముంది? ఇక్కడ పాప ఏం తీసుకొస్తుంది? ఇది ఏంటిది?
పూలు.
పూల కుండియా, పూల బొకేయా? బొకే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటిది? ఇవన్నీ కూడా ఏంటి?
పూలు.
ఇక్కడ బొకేలు తయారు చేసే షాప్ అనమాట. పూలు దుకాణం ఉంది ఇక్కడ. ఈ దుకాణంలో రకరకాల పూలతో వెనకాల చూడండి బొకేలు ఉన్నాయి. ఇక్కడ పూల మొక్కలు ఉన్నాయి. వీటితో ఇక్కడ నుంచి ఈ పాప పూల బొకే కొనుక్కుని తీసుకెళ్తుంది. ఎందుకు పూల బొకేని మీరు ఎప్పుడైనా కొనుక్కున్నారా? ఎవరికైనా ఇచ్చారా బొకే తయారు చేసి? మనం తయారు చేయొచ్చు, మనమే తయారు చేయొచ్చు మన దగ్గర ఉన్న పూలతో. తెలుసా మీకు? తర్వాత మీకు నేర్పిస్తాను, ఓకేనా?